3వ తారీఖా? 3వ తారీఖే కదా. 1వ తారీఖు 2వ తారీఖు డబ్బులు వచ్చేయాలా? ఓకే, ఫస్ట్ తారీఖే ఇచ్చేస్తారు. ఈరోజు 3వ తారీఖుకి వచ్చేసింది. ఒకసారి అధికారులు ఎవరున్నారు అడుగుదాం, ఎందుకు మీకు పెన్షన్ ఇవ్వట్లేదో కూడా అడుగుదాం. ఏమంటారు? సరేనా? రండి రండి, మీ తరఫు నేను అడుగుతా నిలబడి, మీకు పెన్షన్ ఇప్పిస్తా. రండి రండి. ఏమ్మా అందరికీ నమస్కారం. అందరు నమస్కారం. అందరు కూడా పెన్షన్ కోసమే తాత? అందరూ దేనికి ఇక్కడ వెయిట్ చేస్తా? ఇక్కడ కూర్చున్నావు, ఎంతసేపు నుంచి కూర్చున్నావు? ఇప్పుడే వచ్చా? మళ్ళీ ఇంటికి పంపి. ఉదయం వచ్చావా? ఉదయం రాలా. మీరమ్మా ఎన్ని గంటల నుంచి చూస్తున్నారు? వచ్చారు, చాలాసేపు నుంచి ఉన్నారు. మీరందరమ్మా రావయ్యా. 1 గంటకు వచ్చారు. ఇప్పుడు సమయం ఎంత అయింది? ఎండను పడి వచ్చారు, 4 అవుతుంది. అమ్మా ఈ 3 గంటల నుంచి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటంటే వాలంటీర్లు రాజకీయం చేసేస్తున్నారు, వాళ్ళు కాకుండా అధికారులు మీరెళ్ళి పెన్షన్ ఇవ్వండి అని. మరి ఈ రోజుకి ఎందుకు ఇవ్వలేదు? అసలు మీరు 3 గంటలు 4 గంటల నుంచి ఎదురు చూస్తుంటే పెన్షన్ వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో అడుగుదాం. వృద్ధులకి, వికలాంగులకి, ముసలి వాళ్ళకి ఎవరైతే రాలేకపోతున్నారో వాళ్ళ ఇళ్ళకెళ్ళి మరి ఇవ్వాలని కూడా చెప్పారు. మరి వీళ్ళు ఎందుకని రాజకీయం చేస్తున్నారు? ఎందుకని మిమ్మల్ని ఎండగట్టారు? ఎంత పాపం. ఆ 3,000తో నెల పొడుగుతా నడవాలి మీకు. 1వ తారీఖు ఇంటికి వచ్చి ఇచ్చేసే పరిస్థితి. రేపు జూన్ నుంచి చంద్రబాబు గారు వచ్చి 4,000 ఇస్తాడు ఇంటికి వచ్చి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు మీ పెన్షన్ ఎందుకు ఆపేశారు? ఈరోజు 3వ తారీఖు ఈ అధికారులు వెళ్ళి మీ తరఫు నేను అడుగుతా, ఒకసారి చూద్దాం ఏం సమాధానం చెప్తారు. ఈరోజు మీకు పెన్షన్ ఇవ్వాల్సిందే వీళ్ళు. అమ్మా నమస్కారం, ఆరోగ్యం బాగుందా తల్లి? అసలు ఆరోగ్యం బాగుందా? నమస్కారం. అమ్మా ఎలా ఉన్నారు? ఎన్ని గంటల నుంచి ఉన్నావు ఇక్కడ? ఓకే, ఎవరున్నారండి అధికారులు? ఎవరున్నారమ్మా?
9ంటికి వచ్చా.
ఉదయం ఎన్ని గంటలకు వచ్చావు తల్లి? ఎన్ని గంటలకమ్మా?
9ంటికి వచ్చి
ఉదయం 9 గంటలకు వచ్చావు. దేనికి వచ్చావు తల్లి?
పింఛని
పెన్షన్ ఇక్కడ ఇస్తామని ఎవరు చెప్పారు నీకు?
అనుకుంటున్నారు అప్పుడు.
అందరు అనుకుంటున్నారు. ఎంత దుర్మార్గం అండి. సరైన ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఆఫీస్ నుంచి పంపకుండా వీళ్ళందరినీ తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. నేను ఒకటే అధికారులు ప్రశ్నిస్తున్నా, ఎవరండి ఇక్కడ ఉంది బాధ్యులు? ఎవరున్నారు ఇక్కడ? ఇక్కడ బాధ్యులు సంబంధించి సమాధానం చెప్పడానికి, ఒక ప్రశ్నకు జవాబు చెప్పడానికి ఎవరు ఉన్నారా? మీరేనమ్మా? ఎవరు ఇబ్బంది పెట్టం, మేము ప్రశ్న అడుగుతాం, జవాబు చెప్పండి చాలు. వీళ్ళు ఎందుకని ఇలా కూర్చోబెడుతున్నారు? ఎవరమ్మా ఇక్కడ? ఎవరు మీరమ్మా? ఎవరమ్మా? కరెక్టే, వీళ్ళకి పంపిణీ చేయండి, మేము చూసి వెళ్ళిపోతాం.
స్టేట్ బ్యాంక్లో పడ్డాయి సార్ పెన్షన్.
ఇండియన్ బ్యాంక్లో పడ్డాయి.
డబ్బులు లేవంటున్నారా? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యూనియన్ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ఇప్పటి వరకు రాలేదు. ఎవ్రీ టైం అలాగే
మీరేం కంగారు పడద్దు, మీరేం భయపడద్దు. మీ పైన యాక్షన్ తీసుకుంటే నా మీద ముందు తీసుకోమని చెప్తా.
నేను మాట్లాడకూడదు సార్, సారీ.
నేను ఓకే, మీరు మాట్లాడొద్దు.
మేము
అయితే
మేడం గారు మరి ఇంకెవరు మరి మనం ఇక్కడ మాట్లాడదే కదా
వాళ్ళందరికీ
అలా ఆమె చెప్పిన సమాధానం అయిపోయింది కదా, మాట్లాడక్కర్లా. ఆమె అధికారులు ఇబ్బంది పెట్టొద్దు. ఈరోజు స్వేచ్ఛ లేకుండా ఒక మాట మాట్లాడితే ఉద్యోగాలు పీకేసే పరిస్థితి దారుణంగా ఉంది. ఆ మాట్లాడొద్దమ్మా, మీ ఉద్యోగం మీరు కాపాడుకోండి, మా పెన్షనర్స్ మేము కాపాడుకుంటాం. ఒకటే ప్రశ్నిస్తున్నాం.
కొంచెం వినండి సార్.
ఒక నిమిషం, మీరున్నారా?
మనం కదండి
ఏమండి,
మేమందరం
ఆగండి.
కాదు సార్, ఇన్స్ట్రక్షన్స్
నేను ఈ బాధ
ఇంతమంది అది పెన్షన్ ముసలి వాళ్ళు ఇలా కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వకుండా
బయటికి వెళ్ళి మాట్లాడమంటే మీరు ఎవరు
సార్, మేము బయటకు వెళ్ళి
మీరు అంటున్నారుగా, మీరు అంటున్నారుగా బయటికి వెళ్ళమని.
సార్,
ఆయన ఏమన్నా
ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం
మరి ఆయన ఇప్పుడు దాకా వెళ్ళబట్టి దాని గురించే వచ్చింది. ఏ ఇన్ని రోజులు మిమ్మల్ని ఏం అడగలేదా?
కాదమ్మా, మిమ్మల్ని ఎవరేమి ఇబ్బంది పెట్టారు? వాళ్ళకి పాపం చెప్పుకోవటం కాదు తల్లి, ఇంటి పక్క నుండి ఇంటికి వెళ్ళి ఇవ్వాలి కదా పెన్షన్.
వాళ్ళకి మేము చెప్తున్నామండి,
అంత ముసలాయన, అరే బాయ్ సాబ్, బాయ్ సాబ్, అరే आप कुछ उसको कुछ खबर भेजा, सुबह नया आने का मना कर ऐसे कुछ भेजा?
వాళ్ళని మేము రావద్దని చెప్పామండి.
खाली गांव में ఒక పుకారు లేపి పడేశారు. ycp కార్యకర్తలు అందరూ కూడా ఒక పుకారు లేపారు, పెన్షన్ ఇస్తారు తెచ్చుకోండి, ఇస్తారు తెచ్చుకోండి అని. బాబు ఆగండి ఆగండి, పెన్షన్ ఇస్తారు, పెన్షన్ ఇస్తారు, సచివాలయంలో ఇస్తున్నారు, తెచ్చుకోపోండి అని లేపా అడిగారు.
ఆగండి ఆగండి.
అక్కడ నేను అడిగితే ఏమో అందరూ చెప్తున్నారు, నేను వచ్చా అన్నారు. మీరు గనక రామాకండి, డబ్బులు మాకు ఇంకా పడలేదు, జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇవ్వలేదు, యూనియన్ బ్యాంకులో ఉంది, మీకు క్రెడిట్ కాలేదు, మీరు పెన్షన్ ఇవ్వటానికి వీళ్ళ దగ్గర డబ్బులు రాలేదు, డబ్బులు రాలేదు, అది సమస్య. అది కాకుండా ఎవరో ఆపేయమన్నారు, ఎవరో తీసేయమన్నారు, అందుకే మీరు వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి వీళ్ళని పాపం ఈ రకంగా ఇబ్బంది పెట్టడం. కిత్నే సాల్ కా ఉమర్ కిత్నా ఆప్కా? 70 బరాట. అమ్మా ఎంత పెద్ద ఆయన తల్లి, మీరు రమ్మంటే కాదమ్మా వచ్చి
మేము రమ్మని చెప్పలేదండి. క్రెడిట్ అవ్వలేదు.
ఏమ్మా వాళ్ళ పాపం చెప్పండి. మంచి మిమ్మల్ని కూర్చోబెట్టారు, మీకు డబ్బులు ఇచ్చే పంపుతారు. ఆ మాట వీళ్ళకి చెప్పండి తల్లి.
మేము అదే చెప్పామండి.
ఎన్ని గంటలకు ఇస్తారు? ఎన్ని గంటలకు ఇస్తారు? సమయం 4.
అమౌంట్ క్రెడిట్ అయిన వెంటనే ఆయన తీసుకొస్తారు ప్రాసెస్.
అక్కడ ఒక 9 గంటల నుంచి ఒక మహిళ కూర్చొని ఉంది. 9 ఎప్పుడు అడిగి పక్క జరగండి. ఏమ్మా
ఎవరండి 9 నుంచి కూర్చోబెట్టి?
పాపం గారు, కాకి పాపం గారు
పాపమ్మ గారు, అమ్మా ఎన్ని గంటల నుంచి ఉన్నావు తల్లి? ఎన్ని గంటలకు వచ్చావు? ఇది పరిస్థితి. మీరు ఒక్కసారి చెప్పి మాట్లాడకుండా ఉంటే ఏమైనా తిన్నావా తల్లి? ఏమంటే ఆగండి, మీరు ఎందుకండి మధ్యలో మాట్లాడతారు?
ఏమన్నా మీరు వచ్చారు 10:30కు వచ్చారు మీరు.
పట్టుమని 10 మంది పెన్షన్లు ఇవ్వటం రాదు కానీ, సమయానికి ఇవ్వటం రాదు కానీ, ముసలోళ్ళందరినీ ఎండకి తీసుకొచ్చాడు కూర్చోబెట్టి ఈ రకంగా మాట్లాడటం కరెక్టేనా? 9 గంటలకు వచ్చిందంటే కాదు. ఆమె చెప్పి ఎన్ని గంటలకు వచ్చా తల్లి? 9 గంటలకు వచ్చిందని చెబితే పెన్షన్ ఇవ్వటం రాదు, పుకార్లు చెప్పటం, రాజకీయం చేయటం తప్ప ఏమొచ్చు మీకు? అక్కడ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇళ్ళ మజ్జిగ కూడా ఇవ్వలేదంటే ఏంటి? మనిషి ఇంకేమన్నా ఏంటండి ఇది?
ఏమండి, వేరే పార్టీ వాళ్ళు వచ్చి మజ్జిగ సప్లై చేస్తున్నారు.
పార్టీ సంస్కారానికి
ఇక్కడ రాజకీయ పార్టీలు ఏముందమ్మా?
మేము పార్టీని అసలు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లోపలికి రానివ్వండి.
పార్టీలు ఏముంది? పార్టీలు ఏముంది? నేను క్యాండిడేట్ని, నా మెడలో కండవాలు వేసుకోవచ్చు, నేను హక్కుల కోసం పోరాడుతున్నా, ఇంతకంటే దారుణం ఏముంది?
పార్టీ సమస్య కాదుగా, ఏం జరుగుతుందో ఎదుగుతూ వచ్చారు. ఆవిడేం చెప్తుంది?
ఇంతమంది ఇలా వెయిట్ చేసి
దాని గురించి మాట్లాడండి.
ఒకటే నేను అడిగేది, మీరు మీ అకౌంట్లో డబ్బులు పడలేదని ఇంకా చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారు.
నేను చెప్పలేదండి ఆ మాట.
మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయా?
మేము అకౌంట్లో డబ్బులు ఇవ్వలేదండి కదా, డబ్బులు పడగానే ఇస్తామండి.
వీళ్ళకి పెన్షన్ ఇస్తున్నారా? నాకున్న గైడ్ లైన్స్ చెప్తా. ఎండిఓ గారి ఆఫీసులో నాకు చెప్పింది ఈరోజు ఇవ్వట్లేదని. ఈ రోజు డబ్బులు ఇవ్వట్లా, రేపు ఉదయం నుంచి వృద్ధులు ఇళ్ళకి వాళ్ళే వచ్చి ఇస్తారు, వికలాంగుల ఇళ్ళకి వాళ్ళే వచ్చి ఇస్తారు. కొద్దిగా రాగలని వాళ్ళకి అవకాశం ఉంటే రండి, రేపు ఉదయం చేస్తామని నేను ఉదయం నుంచి మాట్లాడుతున్నా. ఏ ఎండిఓ అడిగినా సాయంత్రం 5 అవుద్ది లేదా 4 అవుద్ది వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. మరి మీరు ఎప్పుడు వెళ్ళి బ్యాంకు నుంచి డబ్బులు తెస్తారు? ఎప్పుడు మనిషి బ్యాంకు దగ్గర ఉన్నాడమ్మా?
ఆల్రెడీ మనిషి ఉన్నారండి.
సరే కొద్దిగా చూడండి తాత, थोड़ा थोड़ा रोको, क्योंकि आधा घंटा रोको, वरना फिर वापस घर जाओ, कल सुबह नया आने का सुबह वो भेज। మీరు పంపిస్తారమ్మా డబ్బులు? ఆ మాట చెప్తే ఆ 9 గంటల నుంచి ఆ మహిళ అటు ఇబ్బంది పడేది కాదు కదా తల్లి. ఇప్పుడు ఆ కడుపు మంట బాధ ఎవరికి చెప్పుకుంటుంది? 9 గంటల నుంచి అమ్మ మజ్జిగ నీళ్ళు ఇచ్చారా, గుక్కెడు నీళ్ళు ఇచ్చారా తల్లి నీకు? అమ్మ గుక్కెడు నీళ్ళు ఇచ్చారా, మజ్జిగ ఇచ్చారా? ఎవరిచ్చారు? చూడండి తల్లి, ఏంటి తల్లి ఇంత కర్కశంగా, ఏంటి దీనికి ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా?
కాదండి,
మంచినీళ్ళు
ఆవిడ వచ్చింది అడగండి.
అమ్మా, మేముంటేనమ్మా మీరు ఉండేది, అది ఒకటి తెలుసుకోండి.
తాగుతాంటావేంటి?
మేముంటేనే గవర్నమెంట్ ఆఫీసులో ఉండేది, మీరు లేకుంటేనే.
పంచాయతీ సంగతి నాకు తెలీదా? నేను ప్రెసిడెంట్ గారి దగ్గర చాకరీ చేశా, పెన్షన్స్ లేదని.
అదే
నేను ఎన్నో 40 ఏళ్ళు చేశా.
చదువుకున్నాను కానీ తెలుసుకోండి ఎప్పుడైనా సరే.
రోజుకో పూట నువ్వు కూడా వస్తున్నావు. బయటకు వెళ్ళి అక్కడ
గొడవ కదమ్మా, ఆవిడ చెప్పిన మాట చెప్తుంటా ఉన్నా.
ఇది అమ్మా, మీరు దయచేసి ఉన్న వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి వాళ్ళ వరకు పెన్షన్లు ఇవ్వండి.
చదువుకున్నాను తెలుసుకోవాలి ఎప్పుడైనా.
ఇవ్వకపోతే కనుక రేపు కలెక్ట్ చేసి ఇవ్వండి.
ఏమండి, అసలు ఇక్కడ ఉండొద్దు, మేము రేపు రండి అని చెప్తున్నామండి.
చూడండి, ఫోన్ బోలా ఇధర్ ఆనే
వచ్చిన తర్వాత రండి అని చెప్తున్నాం.
ఒక అరగంటలో వచ్చేస్తాయి అన్నారు.
కా ఫోన్ బోలా,
అసలు ఎవరు చెప్పారో కూడా
వాలంటరీ బోలి
దేఖ్ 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 సునో సబ్ లోగ్, ఫోన్ బోలా సాలే వాలంటీర్ బోలా ఇధర్ ఆనే కా.
వాలంటరీ పస్మాలు జవాబు దేతే బోలి.
ఎంత దారుణం అమ్మా.
మేము అసలు ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదండి.
చూడండి, ఏమండి లైవ్లో ఫేస్బుక్ లైవ్ నడుస్తుందా? రెడ్ హ్యాండెడ్గా వాలంటీర్ని పట్టిస్తున్నాం. మీకు ఎవరు చెప్పారు ఇక్కడికి వెళ్ళమని?
అది పెడిసెపల్లి కాపారం పంచాయతీ పాలెం.
చెప్పండి.
వాలంటరీ ఏమన్నంటే నేను ఇవ్వట్లేదు తాత, మూడింటికాడ నుంచి ఇస్తున్నారు ఎల్లు తాత అంది.
చెప్పారు అంతే కదా?
అంతవరకే.
అంతే, రైట్. నీ తప్పు లేదు, నువ్వు పాపం ఉంటావు, పాపం నీ పెన్షన్ కోసం నువ్వు వచ్చావు, ఇబ్బంది లేదు.
అవునండి, మా అవసరాన్ని బట్టి.
వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు మిమ్మల్ని తాత్కాలికంగా పెన్షన్లు పంచొద్దు, అధికారులే పంచుతారేమా? మీరే కదా అధికారులు, మీరేగా పంచేది. మీరు ఇళ్ళకెళ్ళి కూడా ఇస్తారుగా, వృద్ధులైతే వికలాంగులైతే మీరే వెళ్ళి ఇవ్వాలి కదా. బాబు ఓకే కదా, మీరే కంగారు పడమాకండి.
చూడండి అమ్మా, మీరు ఎప్పుడైనా సరే ఇవాళ చదువుకుని చెప్పండి.
ఒక్క నిమిషం ఆగనా అన్న, ఒక్క నిమిషం.
సరే, ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ తాతల్ని, అవ్వా తాతల్ని, అదేవిధంగా వికలాంగుల్ని, దివ్యాంగులు వీళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి ముందెళ్ళి తెచ్చుకోండి అని ఎండకి పంపించేశారు. ఈరోజు ఇంకా డబ్బులు రాలా అంటే వీళ్ళు పడిగాపులు కాయాలా, 6-7 గంటల పాటు అలమటించాలా, బాధపడాలా.
ఇక్కడే పోతుంది ప్రాణం,
అంటే రేపు పొద్దున్నే చేసేది
అటు
ఇక్కడే పోతుంది ప్రాణం.
అని.
ఏమ్మా ఇక్కడే పోతుంది. ఎన్ని గంటల నుంచి ఉన్నావు తల్లి?
పొద్దున్న 9ంటికి వచ్చా.
ఇంకా ఇంకేంత, ఇంతకంటే దారుణం ఉందా ఈ జగన్ ప్రభుత్వంలో?
గుర్రమ్మని కూడా చెప్పిందిగా.
వాలంటీర్లే పంపించారంట. 9 గంటలకు పాపం వృద్ధులందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇంకా 4 అవుతుంది, ఇంకా డబ్బులు రాలా. 1వ తారీఖు రావాలి, 2కైనా రావాలి, 3కి ఇంకా డబ్బులు రాలా. జగను పెన్షన్లకి డబ్బులు ఇవ్వలా, పెన్షన్లకి డబ్బులు ఇవ్వలా జగను. ఇవ్వకుండా వాలంటీర్లు అందరూ కూడా గ్రామాల్లో మీరు పోండి, సచివాలయంలో చచ్చిపోండి, మీకు డబ్బులు ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఏం చేయాలనుకుంటున్నారు? వీడి కలుపు, ఈ పెన్షన్ల కడుపు మార్చి, ఈ లబ్ధిదారుల కడుపు మార్చేసి ఏమి చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తాత్కాలిక ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? స్థానిక ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ అంటే ఉన్నాడంటే అతనికంటే ఉన్న దౌర్భాగ్యుడు ఇంకొకడు లేడు, దుర్మార్గుడు ఇంకొకడు లేడు. అన్నిట్లో రాజకీయాలే, ప్రతి విషయంలో రాజకీయాలే. ఏమి వచ్చి 10 మంది పెన్షన్దారులకి న్యాయం చేయటం, వాళ్ళు తీసుకెళ్లి ఇళ్ల దగ్గర దిగబెట్టడం, డబ్బులు వచ్చినప్పుడే రండి అంటాం కాకుండా వాలంటీర్లు వీధుల్లోకి వెళ్ళిపోయి జనాల్లో వెళ్ళి రెచ్చగొట్టండి, పెన్షన్దారులు పంపించేసి సచివాలయం చుట్టూరు ఎండలో కూర్చోబెట్టండి, మారవాలా, వాళ్ళకి తెలిసి రావాలా అనే ఉద్దేశమా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఈ రకంగా వృద్ధుల్ని ఈ రకంగా ఇంతసేపు ఇన్ని గంటలు కూర్చోబెడితే ఏమి సాధిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? వైకాపా నాయకులు మీరేం సాధించారు? వృద్ధుల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టి మీరేం సాధించారని సూటిగా ప్రశ్నిస్తున్నా. వాళ్ళ కడుపు మంట, ఆవేదన, రాబోయే రోజుల ఉసురు మీకు తగలక తప్పదు. ఏంటిది? డబ్బులు ఉన్నాయి అప్పుడు, డబ్బులు వచ్చిన తర్వాత తీసుకెళ్లి పెన్షన్ ఇళ్ళకి ఇవ్వాలా, అదే కదా గైడ్ లైన్స్. ఈరోజు అతన్ని ఆయన కళ్ళ మీద నీళ్ళు వస్తున్నాయి, బాధపడుతున్నాడు. పాప ఆమె ఏం మాట్లాడలేక 9 అయింది వచ్చానని కూర్చున్నానని చెప్పి మాట్లాడుతుంది. ఇందాక ఆమె మంచినీళ్ళు కూడా తాగనీయలేదు బాబు అంటుంది. ఏమి జరుగుతుంది? వీళ్ళు ఈ నెల 2 నెలలు మాడిపోవాలా? ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన చూసి ఈ 2 నెలలు మాడిపోవాలా? ఏం చేయాలనుకుంటున్నారు? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ వస్తుంది, వీళ్ళందరినీ ఇంటికి మరి ఇంటిలోకి వెళ్ళి మరి వాళ్ళ చేతిలో 4000 పెన్షన్ మేము జూన్ నుంచి మొదలు పెడుతున్నాం. ఇప్పుడు కూడా వీళ్ళని ఆదుకునేది కూడా మేమే, వీళ్ళకి బాగోగులు చూసేది మేమే, వీళ్ళకి పెన్షన్ ఇచ్చేదాకా, న్యాయం జరిగేదాకా వీళ్ళ వంతు ఉంటాం మేము. ఇప్పుడు ఆమె ఇస్తానంటున్నారు సాయంత్రం కల్లా, ఇంకో గంట 2 గంటలు చూస్తాం. రేపు ఉదయం మాత్రం ఇప్పుడు ఇవ్వని పక్షంలో వీళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరే ఇవ్వాలి అధికారులారా, ఎవరైతే ఈ సచివాలయం ఉన్నారో మీరే పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత. అన్నా తాతగారు మీరేం ఇబ్బంది పడొద్దమ్మా. చూడండి ఒక గంట అరగంట ఆమె చెప్తున్నారు, వాళ్ళు భయపడిపోతున్నారు, వాళ్ళు ఉద్యోగం ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు కంగారు పడిపోతున్నారు.
వాళ్ళు ఉద్యోగం ఏం చేసి వాళ్ళు ఏం చేసి ఎవరో తెలుసు ఉద్యోగం.
అంతే. ఏం సార్ ఏది చూడండి ఏండి అయ్యో అయ్యో.
ఏమ్మా ఇక్కడే పడిపోయేలాగా ఉన్నాడు. అయ్యో కనబడుతుంది.
ఆ మనిషి గారు ఇక్కడ దాకా నిల్చోబెట్టారు. ఆ మనిషిని రావడం ఎందుకండి మీరు?
అశోక్ అశోక్
మరి దేనికి వచ్చారండి?
నేను ఇస్తాను,
మరి దేనికి వచ్చారు మీరు అడగండి.
ఆగండి.
అలాగండి మేడం, దేనికి వచ్చారు అసలు? వాలంటీర్ ఎవరు?
అడుగు అడుగు.
అసలు మనిషిని వాలంటీర్ రమ్మన్నారు. ఏ వాలంటీర్ రమ్మని చెప్పు ఇక్కడికి.
ఆయన కాదు అసలు ఎవరు ఇంట్లో
ఆ పేట వాలంటీర్ ఉన్నారు కండి. మరి దేనికి వచ్చారు ఆయన? అతను అడగండి మీరు, అతను అడగండి.
ఎందుకు
ఎవరు రమ్మని చెప్తారు కదా. ఇంట్లో మనిషి మేము ఏంటంటే ఎవరి పని చేసుకుంటున్నాం. ఇప్పుడు కాడ ఇది చేస్తే తట్టండి.
మీరు అశోక్.
పదండి.
సరే ఏమ్మా మీకు
అది కాదమ్మా, జరుగుతుంది చెప్పండి, నిజాలు చెప్పండి. డబ్బులు రాలేదు, 4ంటికి రండి అంటే సరిపోయేది.
సరే అందరూ బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి అందరూ.
ఎండలో ఎందుకు వాళ్ళు ఉంచారు? మీరు వయసు తక్కువ, మీకు అనుభవం తక్కువ, చదువుకున్నారు కానీ అనుభవం లేదు.
నేను చెప్పింది కూడా వినకపోతే ఏం చేస్తాను?
ఎందుకు
కొద్దిగా ఓపిక, మనం చేస్తాం, ఆగండి, మనం చేస్తాం.
భోజనం చేసి బ్యాంక్కి వెళ్ళాలి, 1 గంట అవుద్ది, మేము భోజనం చేయాలి. మీరు 3ంటికి రండి, ఎండలో ఎందుకు రమ్మంటే ఒక మాట
మీకు 4000 పెన్షన్ జూన్ నుంచి
గట్టిగా
సరిపోయేది.
వస్తుంది.
మాట్లాడదా మాట ఏంటి?
కొద్దిగా ఓపిక పట్టండి, ఓకేనా? వాళ్ళు ఇస్తారు, తీసుకెళ్ళండి, సరేనా?
ఆ మాట సరిపోద్ది, సరిపోదు ఇవన్నీ.
ఏంటి మధ్య ఇక్కడ ఏంటి సచివాలయం దేనికి ఇక్కడ?
అవును.
రైట్
మరి ఆ మాట చెప్పండి. 3ంటికి 4ంటికి అలా మేము రావాలి, మేము రావాలని చెప్పడం అంటారు.
ఫ్యాన్లు బయట పెట్టండి, పెన్షన్ ఫ్యాన్లు బయట పెట్టండి. కాదు, మీరు మేముంటేనే మీరు ఎప్పుడైనా సరే ఏ ఆఫీస్లో అయినా సరే పేపర్ లేకపోతే మీరు ఎందుకు పనికిరారు?
అలా మేము రామని చెప్తున్నాడు.
మీరు చదువుకున్నారు అనుకుంటున్నారేమో.
సార్, లైవ్ మాట్లాడుతున్నా, మళ్ళీ మాట్లాడుతున్నా, లైవ్ మాట్లాడుతున్నా సార్. పామర్ ఎండిఓ లేడీస్ నిన్న కలిసాము, నెంబర్ చూస్తాం. ఎంపీడీఓ పామర్ ఎండిఓ నెంబర్ అడుగు, ఆ మండలం లేదు. ఎంత ఉక్కబోస్తుంది, ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏమో. కొద్ది పక్కన కొద్ది పక్కన వాళ్ళు కనపడాలి.
మరి అక్కడ పెట్టి ఫ్యాన్లు కానీ వేయట్లేదండి. మేము ఉంటామని బాబు
మా పామర నియోజకవర్గం.
మరి ఆ మాట ఇక్కడ లైవ్లో చెప్పరా మీరు వచ్చే?
ఎవరు రమ్మన్నారు అంటున్నావా? ఆ పాప
మీరిద్దరు రండమ్మా. అక్కాయ్
ఆగా ఆగా ఏమ్మా, అసలు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు? వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తా అన్నారు కదా.
ఇంటికి వచ్చే సంగతి మాకు తెలియదండి.
ఎవరు చెప్పారు ఇక్కడ మిమ్మల్ని రమ్మని?
పంచాయతీ కడతారంటే ఎలా అంటే పంచాయతీ ఎవరు చెప్పారో నేనైతే ఇంటికాడ
ఎవరు చెప్పారు ఇట్లాగా? సరే, ఓకే, రైట్. నా రెండు అరే ఏంట్రా నువ్వు?
వాళ్ళంటే వీళ్ళంటే మీరు ఏమన్నా అటు ఇటు ఏమన్నా చూసారండి?
ఏమ్మా ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వాలి, అసలు డబ్బులే లేవంటున్నారు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు పెట్టలేదు మాకు అంటున్నారు. ఆ విషయం తెలుసా మీకు?
మాకు తెలియదు ఆ సంగతి.
డబ్బులు ఇంకొక అరగంటలో గంటలో వస్తాయి అంటున్నారు. ఏంటి పరిస్థితి అంటే ఇక్కడ నేను ఒకటి చెప్తా, నెలలో ఎన్నికలు వస్తున్నాయి, నెలలో ఎన్నికలు వస్తున్నాయి, మీకు డబ్బులు ఇవ్వకుండా మార్చి ఈ రకంగా చేసి చూసావా తెలుగుదేశం వాళ్ళు ఇవ్వకుండా చేశారని చెప్పడానికి దుర్మార్గం కాకపోతే అమ్మా, దానికోసం మీ కడుపు మార్చాలా? ఇంతకంటే దారుణం ఉందా? ఏమంటారు? ఇంతకంటే దారుణం, డబ్బులు లేవంటున్నారు. ఇప్పుడు నేను అడిగితే ఇప్పుడు మీ ముందే అధికారులతో కూడా మాట్లాడతాను, ఎప్పుడు ఇస్తారో ఏంటో కూడా మాట్లాడదాం. ఇంతకంటే దారుణం ఉందా?
నా నెంబర్ చెప్తున్నాను.
చెప్పు, నంబర్ చెప్పు.
91000 981 4 665.
ఓకే, మీ అందరి తరఫున పై అధికారి మాట్లాడుతున్నా. ఇక్కడ ఇంకా డబ్బులు రాలేదంటుంది. మరి ఉదయం ఎందుకు పిలిచారు? అమ్మా ఎండిఓ గారమ్మా, నేను వర్ల కుమార్ రాజమ్మ, తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి అమ్మా.
హలో అవును సార్. సార్ చెప్పండి.
నమస్కారం. నిన్న వచ్చి మీకు విజ్ఞప్తి ఇచ్చాము, విజ్ఞప్తి పత్రం ఇచ్చాము.
అవును సార్, అవును సార్, అవును
ఇప్పుడు నేను ఇక్కడ పసుమర్రు సచివాలయంలో ఉన్నా. ఇక్కడ దాదాపుగా 25-30 మంది వృద్ధులు, దానిలో చాలా మంది ఇబ్బంది పడుతారు.
సార్.
9 గంటల నుంచి ఉదయం ఇక్కడే ఉన్నారంట.
ఉన్నామండి, 9 గంటల నుంచి ఉన్నాం.
సార్ మేము అయితే ఆల్రెడీ అందరికీ చెప్పడం జరిగింది సార్. మధ్యాహ్నం 3-4 తర్వాత రమ్మని చెప్పడం జరిగింది సార్.
9 గంటల నుంచి ఉన్నాం, మాకు డబ్బులు అందలేదండి.
ఏమ్మా
అందరికీ అయితే మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది సార్.
వీళ్ళని గ్రామంలో వాలంటీర్లు రెచ్చగొట్టి మీకు డబ్బులు ఇస్తున్నారు వెళ్ళి తెచ్చుకోండి అని ఇక్కడ పంపారంటమ్మా వాలంటీర్లు.
మధ్యాహ్నం 4 గంటలకి రమ్మని చెప్పడం జరిగింది.
అంతేనా?
అంతే అంతే జరిగిందండి సార్, అంతే జరిగింది.
వాలంటీర్లకి సంబంధం లేదు సార్. అసలు మేము ఇందులో
కాదమ్మా, మీరు ఏదో ఇస్తారని ఆశగా వాళ్ళకి రావాల్సిన హక్కు, మీ బాధ్యత మీరు ఇవ్వాలి.
అదేనండి.
వాళ్ళు అలా వస్తే ఇవ్వలేమని చెప్పి పంపించాలి కదా.
అవునండి, మనకి అమౌంట్ క్రెడిట్ అయితేనే కదండి.
మేము ఇవ్వలేము, సాయంత్రం వస్తాయి, లేదా రేపు ఉదయం మీ వయసు రీత్యా మేమే మీకు ఆఫీస్ మీ ఇళ్ళకి వచ్చి మేము పంచుతాం అని చెప్పాలిగా తల్లి. మీరు అలా చెప్పకుండా
అవునండి, నేను అన్ని ఆల్రెడీ సెక్రటరీకి ఇన్స్ట్రక్షన్ పాస్ ఆన్ చేసాం సార్. మేము నిన్న ఈ రోజు కంటిన్యూ చెప్తానే ఉన్నాం సార్, గైడ్లైన్స్ ఇస్తూనే ఉన్నాం సార్.
ఇప్పుడు వీళ్ళని ఈ సచివాలయంలో ఉదయం 9 నుంచి ఇప్పుడు 4 అవుతుంది. ఇంకా 2-3 గంటలు ఉండమంటారా, ఇళ్ళకి వెళ్ళమంటారా?
ఉండండి, నేను ఒకసారి ఫోన్ చేస్తున్నా. ఆల్రెడీ అమౌంట్ పడుతున్నాయి సార్,
ఇంకా పడలేదమ్మా, ఇంకా జమ కాలేదమ్మా, డబ్బులు జమ అవుతున్నాయి.
జమ అవుతున్నాయి సార్, జమ అవుతున్నాయి. అవును,
తేడా ఉందిగా, రెండింటికి తేడా ఉందిగా. మన చేతికి రాలా, మన చేతికి రాలా, మన చేతికి బ్యాంకులు బయట పడిగాపులు కాస్తున్నారు అధికారులు.
లేదు మాకు మళ్ళీ స్లోగా పడుతున్నాయండి. అందరూ బ్యాంకుల దగ్గరే ఉన్నారు సార్.
అంతేగమ్మా మీరు చెప్పేది. చేతికి రాలా డబ్బులు, అదే దారిలో ఉన్నాయి, దారిలో ఉన్నాయి అంతేగా తల్లి.
లేదు సార్, లేదు సార్, వచ్చేస్తున్నాయి సార్.
సో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళ తరపున వకాలతా తీసుకొని మాట్లాడుతున్నా, వీళ్ళని రెచ్చగొడుతున్నారు.
లేదు సార్, ఇప్పుడు పడుతున్నాయి సార్. ఇప్పుడు వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది.
నేను వీళ్ళని ఉండమని చెప్పనా అమ్మా?
నేను అందుకే ఫోన్ చేసి మళ్ళీ మీకు చేస్తాను రీకాల్ చేస్తాను సార్, వెంటనే వెంటనే చేస్తాను.
అది కాదమ్మా, మీరు అది చెప్పట్లేదు, ఇది చెప్పట్లేదు, అది కాదు చెప్పట్లేదు. సరే మీరు చేస్తారు, ఎదురు చూస్తాం.
మళ్ళీ ఫోన్ చేసి ఎప్పుడు చెప్పుద్ది?
అలా చూడండి, ఎంపీడీఓ గారిని లైవ్లో పెట్టి అడిగాం.
రేపు 10 చెప్పుద్దండి.
ఉదయం నుంచి అన్ని మండలాలతో కూడా మాట్లాడాం. 4 గంటలకు ఇవ్వటం మొదలు అన్నారు. ప్రతి చోట ఇదే పరిస్థితి, దుస్థితి. 3000 రూపాయలతో వాళ్ళ జీవితాలు ఏవో అద్భుతాలు జరిగిపోవు. 5 ఏళ్ళు నోట్లోకి పోతాయి అంతే, అంతమించి ఏమీ లేదు. రెచ్చగొట్టి వృద్ధులనే కనికరం కూడా లేకుండా ఈ రోజుకి బ్యాంకుల్లో డబ్బులు వేయకుండా ఈ రకంగా వీళ్ళని హింస పెడితే, ఈ రకంగా వీళ్ళని ఇబ్బందులు పెడితే రాజకీయ లబ్ధి కోసం చూస్తున్నారా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? మీ వాలంటీర్లు ఎందుకని చెప్పి వీళ్ళని ఉదయం 9 గంటలకు పంపారు? డబ్బులు అమ్మా, డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల. అవి ఇచ్చిన తర్వాత వీళ్ళే వచ్చి మీ ఇంటికి ఇవ్వాలి. రేపు 4000 రూపాయలు మీ అందరి ఆశీస్సుతో తెలుగుదేశం వస్తే 4000 మేము కూడా తెచ్చి మీ ఇంటికే ఇస్తాం. అది ఎవరి జేబులోంచి కాదమ్మా, మన డబ్బే, మన కష్టార్జితం. నీకు తెల్ల రేషన్ కార్డు ఉంది, నీకు తెల్ల రేషన్ కార్డు ఉంది తాత, నీ హక్కు పెన్షన్ తీసుకోవటం. ఎవడి బాబు సొమ్ము, తాత సొమ్ము, ముత్తాత సొమ్ము కాదు, నీ హక్కు పెన్షన్ తీసుకోవటం. ఎవడి మెహర్బానీయో కాదు. అలాంటిది ఈరోజు ఎండ లేదు, అసలు ఏమి ఇబ్బంది, అసలు ఇంత ఇబ్బందులా వాతావరణం అమ్మా.
ఆమె ఎందుకు మారుతుందండి?
చూడండి చూడండి ఆ దివ్యాంగురాల పరిస్థితి చూడండి.
గట్టిగా
ఏమ్మా
పొరుగురు నుండి వచ్చాం 12ంటికి.
చూడండి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
పెరిసేపల్లి.
తెరిసేవాళ్ళు పొరుగురు నుంచి ఇక్కడికి వచ్చి 12 గంటల నుంచి ఉన్నావు. నీకు ఎవరు చెప్పి పంపించారు పెన్షన్ ఇక్కడ ఇస్తారని?
మాకే పొద్దున ఇచ్చారు మా ఊళ్ళో అని చెప్పుకున్నారండి.
అది చూడండి, ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారి ఐప్యాక్ టీం, దరిద్రమైన ఐప్యాక్ టీం, ఆంధ్రప్రదేశ్ ని నాశనం చేయడానికి పూనుకున్న ఈ ఐప్యాక్ వైకాపా టీం వాలంటీర్లు కొంతమందిని రాజకీయంగా వాడుకుంటూ, నిజానికి వాలంటీర్లు కూడా రోడ్డు మీదకి లాగేశారు తల్లి, 5000 జీతం అని.
కొందరు వచ్చి పొద్దున.
ఈరోజు వాళ్ళందరినీ రాజకీయ రంగు పూసి, రేపు వాలంటీర్లు కూడా కాపాడేది తెలుగుదేశం పార్టీ. వాలంటీర్ వ్యవస్థను కూడా జీతం పెంచి రాజకీయాలకు సంబంధం లేకుండా మీకు గౌరవం ఇచ్చేది కూడా తెలుగుదేశం పార్టీ. గుర్తుపెట్టుకోండి. వృద్ధుల్ని రెచ్చగొట్టి ఈ రకంగా పంపిస్తారా? వృద్ధుల జీవితాలతో ఆడుకుంటారా? సరిగ్గా నడవలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు, గుక్కెడు నీళ్లు తాగలేకపోతున్నారు, మజ్జిగిచ్చినోడు లేడు, నీళ్లు అందించినోడు లేడు, ఎవడు పట్టించుకునేవాడు లేడు. లోపల పోయి అధికారులు అడిగితే మాట్లాడితే మా ఉద్యోగాలు సార్ అని బల్ల కింద దూరుతున్నారు అధికారులు. బల్ల కింద దూరారు, ఒక్కరు రాట్లా బయటికి. ఏం చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ వృద్ధుల ఉసురు మీకు తగలదా వైకాపా నాయకులారా? స్థానిక సన్నాసి ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్, ఏం కట్టుకుపోతావు, ఏం కట్టుకుపోతావు? ఇంతమంది వృద్ధుల్ని ముప్పు తిప్పలు పెట్టి ఉదయం నుంచి ఈ సమయం వరకు ఇలా కూర్చోబెడితే ఏం కట్టుకుపోతావు కైలా అనిల్ కుమార్? నీకు ఓటనేవాడు ఎవడైనా వేస్తాడా? ఈ వృద్ధులు ఈ పెన్షన్ తీసుకోబోయే వాళ్ళు రేపు 4000 పెన్షన్ జూన్ నుంచి ఇంటికెళ్ళి మరి పడుకుంటే ఇంటికెళ్ళి మరి ఇచ్చేది తెలుగుదేశం.
రైతుల్ని కానీ, వృద్ధుల్ని కానీ, పెన్షనర్స్ కానీ అందరినీ కాపాడుకునేది తెలుగుదేశం. 200 పెంచింది, 2000 పెన్షన్ పెంచింది మేము. 200 నుంచి 2000 పెన్షన్ పెంచింది మేము. మొన్న 5 సంవత్సరాల క్రితం అధికారం వస్తే ఒకేసారి 3000 ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు చెప్తున్నాం, వీళ్ళని కాపాడుకుంటాం. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, మా పెన్షనర్లందరినీ ఇబ్బంది పెట్టాలనుకున్నా మేము ఇబ్బందులు పడనివ్వం. మా చూడండి, ఒక అరగంట గంట తర్వాత అందరూ గ్రామాల ఇళ్లలోకి వెళ్ళిపోండి, వీళ్ళే వచ్చి ఇవ్వాలి. ఏమ్మా రాగలిగిన వాళ్ళు రండి. ఈ ఒక్క నెలే, వచ్చే నెలకి ఇళ్ళకి వస్తుంది. జూన్ నెల నుంచి ఒక పగటిబందీగా 4000 రూపాయల పెన్షన్ తెలుగుదేశం పార్టీ తలుపు తట్టి ఇంటికి వచ్చేస్తుంది. ధైర్యంగా ఉండండి. నేను ఇంకా వేరే చోటకి వెళ్తున్నాను, చూద్దాం ఏం జరుగుతుందో. ఆమె నాకు తిరిగి ఫోన్ చేస్తాను, చేయలే. మీ ముందే మాట్లాడాను కదా, అధికారం ఆమె కదా. డబ్బులు దారిలో ఉన్నాయి అంట. దారిలో ఉంటే పోతాయి తల్లి, దారిలో ఉంటే డబ్బులు పోతాయి. దారిలో ఉండకూడదు డబ్బులు నీ దగ్గర. ఏమ్మా అవునా? డబ్బులు ఆమాటే ఉంది. డబ్బులు దారిలో ఉంటాయంటే అయితే నీ జేబులో ఉండాలి, లేదా వాళ్ళ దగ్గర ఉండాలి. ఈ రెండింటి మధ్యలో దారిలో ఉంటే ఎవడో ఒకడు ఎత్తుకుపోతాడమ్మా. ఏంది ఇది, ఏంటిది ఇది? ఏమ్మా అంటే మనకేం తెలియదు అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి మనం రోడ్డు మీద గీడిస్తే మనం పసిగట్టలేము అనుకుంటున్నారా? ఏం ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉండండి. మీ పెన్షన్ డబ్బులు ఒక గంటలో వాళ్ళు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో అవకాశం ఉన్న వాళ్ళు రండి, కానీ వృద్ధులు ఆగండి. రేపు కూడా ఎంట పడుతున్నాం, ఖచ్చితంగా అధికారులు మీ ఇంటికి వచ్చేస్తారు. ఏమ్మా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడా. ఆయన ఏమన్నాడంటే రేపు ఎల్లుండి 2 రోజులు అందరి ఇళ్ళకి వెళ్ళి ఇస్తామని, అవకాశం ఉన్న వాళ్ళని రమ్మని చెప్తున్నారు. సో మీరు కూడా ఇబ్బంది పడొద్దు, ఎండకైతే రావద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమ్మా నమస్కారం, నమస్కారం, నమస్కారం తల్లి, నమస్కారం.